గర్వం మనిషి జీవితానికి ధన్యకరమైనటువంటి జీవితం ఇవ్వదు. గర్వపడే మనుషుడా నీ జీవితం పతనం చేసుకోవడానికి తప్ప అది ఆశీర్వాదకరమైనటువంటి జీవితంగా మలుచుకోవడానికి ఇష్టపడదు. గర్వపడేవాడు లూసిఫర్. గర్వపడి తన జీవితాన్ని ఉన్నతమైన స్థానములో నుండి పడగొట్టుకున్నవాడైగా కనబడుతూ ఉంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఒక పని, నీ జీవితంలో ఒక బాధ్యత, నీ జీవితంలో ఒక భారం నా ప్రభు పెట్టాడనంటే నమ్మకముగా ఆయన పాదాలు చెంత గడుపుకుంటూ ఆయన సహాయాన్ని కోరుకుంటూ ముందుకు పోవాల్సిందే తప్ప గర్వపడే జీవితంలో ఒకవేళ మనం ఉంటే కానీ ఖచ్చితంగా మన జీవితాలు పతనమైపోతూ ఉంటాయి. గర్వపడేటువంటి మనస్సు ఇప్పుడే మనలో నుంచి మన ప్రభు తీసివేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలామంది అంటూ ఉంటారు, నేను లేకపోతే మందిరులే, నేను లేకపోతే సేవకుడులే, నేను లేకపోతే అల్లే. ఈరోజు చాలామంది గర్వపడి వారి జీవితాలు పతనం చేసుకొని చివరికి కూలిపోయేవారు కనబడుతూ ఉంటున్నారు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, గర్వపడే మనసు కాక దీనత్వము కలిగిన మనస్సును దేవుడే మనకు దయచేయునుగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గర్వపడే మనుషుడు ఎన్నడూ వర్ధిల్లలేడు. దుర్మార్గపు పనులు చేయు మనుషుడు కూడా మంచి పనులు ఉండవు. కొంతమంది చేసే పనులు, కొంతమంది చేసే పనులు కూడా మంచి పనులు కనిపించవు, దుర్మార్గపు పనులే, అన్యాయపు పనులే, అక్రమం కలిగిన పనులే, పాపపు పనులే. ఈరోజు అలాంటి పనులు కలిగిన జీవితంలో ఒకవేళ నీ జీవితాన్ని నడిపించుకుంటే, నా ప్రభు సేవకుడిగా నేను మాట్లాడబోతున్నది ఆ పనుల్లో నుంచి బయటకు వచ్చి దేవుని కొరకు పని చేయగలిగిన వ్యక్తిగా ఉండుదువుగాక. హల్లెలూయా. ఎవరు వర్ధిల్లరు అనంటే గర్విష్ఠులు వర్ధిల్లలేరు. ఎవరు వర్ధిల్లరు అనంటే దుర్మార్గపు పనులు చేయువాడు, చెప్పండి గట్టిగా, వర్ధిల్లలేడు. హల్లెలూయా.